హలో అందరికీ, నేను ఈ వీడియోలో కుబేరుడు ఎలా పుట్టాడో, తన కథ ఏంటో నేను చెప్దాం అనేసి అనుకుంటున్నాను. కుబేరుడు ఎలా పుట్టాడంటే, హిందూ పురాణాల ప్రకారం కుబేరుడు విశ్రవస మహర్షి కుమారుడు అండి. విశ్రవస మహర్షి బ్రహ్మదేవుని మనవడు అనమాట. ఆయన పులస్త్య మహర్షి తనయుడు. విశ్రవసుని మొదటి భార్య ఇడవిడాదేవి. ఆమె గర్భంలో కుబేరుడు జన్మించాడు. విశ్రవస మహర్షికి కేకసి అని మరో భార్య కూడా ఉంది. ఆమెకు రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, శూర్పణఖ వంటి రాక్షస సంతానం కలిగింది. కుబేరుడు తన తండ్రి ద్వారా బ్రాహ్మణ వంశానికి చెందినవాడైనా అతను ధనదేవతగా ప్రసిద్ధి చెందాడు. కుబేరుని తపస్సు అసలు ఎలా చేశాడు, ఏం వరాలు పొందాడో చెప్తాను. కుబేరుడు చిన్నతనంలోనే గొప్ప తపస్సు చేశాడు. అతను చాలా సంవత్సరాలు బ్రహ్మదేవుని ధ్యానించి కఠోర తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు తనకి ఏమేమి వరాలు ఇచ్చాడంటే, అమరత్వాన్ని, ధనపతిగా ఉండే స్థానాన్ని, యక్షరాజుగా మారే గౌరవాన్ని, దిక్పాలకుల్లో ఒకరిగా ఉత్తర దిక్కుకు పాలకత్వాన్ని, లంకాపురిని తన రాజధానిగా ఏర్పరచుకోవటం, ఈ వరాలన్నీ కూడా బ్రహ్మదేవుడు కుబేరునికి ఇచ్చారనమాట. రావణుడు లంకను ఎలా హస్తగతం చేసుకున్నాడు? కానీ రావణుడు చాలా గర్వం, అహంకారం కలిగిన వాడు. అతను తన సవతి తమ్ముడైన కుబేరుని రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలని సంకల్పించాడు. కావున రావణుడు తన మంత్రుల సలహాతో శక్తివంతమైన రాక్షస సైన్యాన్ని సిద్ధం చేసుకొని కుబేరునిపై యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధంలో రావణుడు కుబేరుని ఓడించి లంకాపురిని స్వాధీనం చేసుకున్నాడు. కుబేరుడు తన రాజ్యాన్ని కోల్పోయి హిమాలయాల్లోని కలకాపురి అనే నగరానికి వెళ్ళి అక్కడ స్థిరపడ్డాడు. కుబేరుడికి శివునికి అనుబంధం ఏంటి? కుబేరుడు భగవంతుని భక్తుడు, ముఖ్యంగా శివుని గొప్ప భక్తుడు. రావణుడు తన పుత్రార్జితంతో లంకను హస్తగతం చేసుకున్నప్పటికీ కుబేరుడు తన నైజాన్ని మార్చుకోలేదన్నమాట. ఒకసారి కుబేరుడు తన పవిత్ర విమానం పుష్పక విమానం ద్వారా గిరిగంగాపురికి వెళ్తున్నాడు. అదే సమయంలో రావణుడు కూడా అక్కడికి వచ్చాడు. రావణుడు పుష్పక విమానాన్ని చూసి అది ఎంతో ప్రత్యేకమైందని భావించి దాన్ని తన కోసం స్వాధీనం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. రావణుడు కుబేరుని ఓడించి అతనికి పుష్పక విమానాన్ని లాక్కున్నాడు. ఆ తర్వాత రావణుడు ఈ విమానాన్ని రామాయణ కాలంలో ఉపయోగించాడు. కుబేరుడు ఈ విషయంలో కూడా శివుని ధ్యానం చేస్తూ తన తపస్సును కొనసాగించాడు. శివుడు ప్రసన్నమై కుబేరునికి ధనపతిగా అనే పదవిని నియమించాడు. కుబేరుని రాజ్యం ఏంటి, సంపద గురించి చెప్తాను. అలకాపురి నగరంలో కుబేరుడు ధనదేవతగా, యక్షుల రాజుగా స్థిరపడ్డాడు. అతని భార్య పేరు చార్వి లేదా రిధి. వీరికి నలుగురు కుమారులు: మునిగ్రీవుడు, నలకుబరుడు, మయూరజ, మేధావతి. కుబేరుని సంపదలు ఏంటంటే నిత్యం స్వర్ణ భండారం, నవరత్నాలు, మాణిక్యాలు, వజ్రాలు, పుష్ప విమానం, చిత్రరథం, కించరులు అండ్ యక్షులు. కుబేరుని పేరు ధనద, యక్షరాజు, ఐశ్వర్యదేవుడు, ధనలక్ష్మీపతి అనే పేర్లతో ప్రఖ్యాతి పొందింది. కుబేరుడు ధనదేవత అయినప్పటికీ కొన్ని సందర్భాలు అతని గర్వం ఎక్కువయ్యేది. అతను స్వర్గలోకానికి లక్ష్మీదేవిని ఆహ్వానించాడు. లక్ష్మీదేవి తనని భోగభాండాలను చూసి నవ్వి ఇలా అన్నారు: నీ ధనం నిలిచి ఉండాలంటే ధనాన్ని ధర్మపథంలో వినియోగించాలి. లోభం పెరిగితే ధనం నశిస్తుందని లక్ష్మీదేవి చెప్పారు.
ఆ తర్వాత కుబేరుడు శివుని ఆశీస్సులతో మళ్ళీ తన ధనాన్ని తిరిగి పొందాడనమాట. ఇది కుబేరుని గురించి స్టోరీ అండి. ఇది మీకు కుబేరుని గురించి మీకు అర్థమైందని, తన కంప్లీట్ కథ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thanks for watching.